లలితాదేవి సహస్రనామం ఎందుకు చదవాలి అంటే, ఈ సృష్టిలో ప్రతి ప్రాణం స్త్రీ గర్భంలోనే ఊపిరి పోసుకుంటుంది. చర్యకి ప్రతిచర్య అన్నట్లుగా ఈ సృష్టిలో శక్తి మన స్త్రీ స్వరూపం లేనిదే ఏ కార్యము జరగదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు కుట్టదు అన్నట్లుగా శక్తి లేనిది ఆకు కూడా కదలదు. లలితాదేవి ఈ జగత్తుకి అమ్మ అయితే ఆ శివుడికి అర్ధాంగి. అంటే రెండు రూపాలుగా లీల చేస్తుంది. భార్యగా అంటే శక్తిగా, పురుషుడిలో అంటే శివునిలో కదలికలను సృష్టించి సృష్టికర్తగా, అదేవిధంగా పసివాడికి పాలన ఇచ్చి సృష్టి పోషకురాలుగా అమ్మ రూపాన్ని ధరిస్తుంది. అమ్మగా భార్యగా తన ప్రేమను ఒక స్త్రీ ఈ లోకానికి పంచనప్పుడు ఈ లోకం వేదనకి గురై కృంగి కృషించిపోయి ప్రాణాలను కూడా వదిలేస్తుంది. అప్పుడు సంవార రూపిణిగా నాట్యం చేస్తుంది అమ్మవారు. అందుకే లలితాదేవిని సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంవారిని రుద్రరూప తిరోధాన కరీశ్వరి అంటారు. సింపుల్గా మన నిత్య జీవితంలో మనకి అర్థమయ్యేలా చెప్పాలి అంటే లలితాదేవిని మనం నిత్యము శక్తిని ఎందుకు పూజించాలి, ఆ లలితాదేవి సహస్రనామాన్ని ఎందుకు చదవాలి అంటే, భార్యాభర్తల ప్రేమ అన్యోన్య దాంపత్యం కావాలంటే లలితాదేవిని ఆరాధించాలి, చదవాలి. వారి ప్రేమ మంచిగా ఉంటే మంచి సంతానం కలుగుతుంది. మంచి సంతానము మంచి చదువును ప్రాప్తించుకుంటుంది. దానివల్ల కుటుంబంలో సంస్కారము, సంతోషంతో పాటు ప్రజలకు తోడ్పడే బుద్ధి, ధనం వస్తుంది. కాబట్టి మంచి వరుడు వధువు కావాలన్నా లలితాదేవిని చదవాలి. మంచి సంతానం కావాలన్నా లలితాదేవిని ఆరాధించాలి, చదవాలి. సరిపడే సంపాదన కావాలన్నా శక్తిని ఆరాధించాలి. అమ్మ నవ్వితేనే అంటే స్త్రీశక్తి సంతోషంగా ఉంటేనే భర్త సంతోషంగా ఉంటాడు, పిల్లలు సంతోషంగా ఉంటారు. అందుకే శక్తి స్వరూపాన్ని ఆరాధించాలి. లలితాదేవి సహస్రనామాన్ని నిత్యము పారాయణం చేయాలి మన కుటుంబంలో సుఖశాంతుల కోసం.